భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలంలో ఎలక్ట్రోరల్ బాండ్లను బహిర్గతం చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కొండపల్లి శ్రీధర్ డిమాండ్ చేశారు. సిపిఎం కేంద్ర కమిటీ తెలుగులో భాగంగా సోమవారం సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎస్బీఐ ఎదుట ధర్నా చేశారు.
ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని, ఎస్బీఐ వివరాలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు పెద్దిన్ని వేణు, విప్పర్ల పెద్ద వెంకటేశ్వర్లు, రాయి రాజా, రామడుగు వెంకటాచారి, నాయకులు చల్లపల్లి రాజా, కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ బాండ్స్ అవినీతిని ఎస్బీఐ సంబంధించి మన వివరాలను మొత్తాన్ని కూడా ఈ 13వ తారీఖు వరకు ప్రకటించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రకటించిన సంబంధించి ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఈ అన్ని వెబ్సైట్ల ప్రజలందరికీ అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవాళ ఎస్బీఐ చైర్మన్ ఉన్న ఆయన ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని ఒత్తిడికి లొంగిపోయి ఇవాళ జూన్ నెలాఖరు వరకు ఈ వివరాలను ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే మరోసారి 2024 ఎన్నికల్లో లబ్ధి పడే విధంగా బీజేపీకి ఎస్బీఐ చైర్మన్ తోడ్పడుతున్న పరిస్థితుంది. అందుకోసం వాళ్ళ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఎన్నికల ఎలక్ట్రానిక్ బాండ్స్ విషయంలో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును అమలు చేయాలని, ఎస్బీఐ ఏ చైర్మన్ ఏదైతే అవినీతికర పద్ధతిని ప్రోత్సహిస్తున్నాడో ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇవాళ నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. 15వ తారీఖు వరకు ఈ ఎన్నికల కమిషన్ సంబంధించి వెబ్సైట్లో పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు మరొకసారి ఇవ్వడం జరిగింది. అందుకోసం వాళ్ళ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్.